కోట్లు గ్రామాలకు ఇస్తున్నాం అన్నారు.
హ్మ్.
ఆ 1500 కోట్లు వెళ్ళినయ్యా లేదా?
హ్మ్.
పంచాయతీ ఖాతాలో డబ్బులు ఉన్నాయా లేదా?
హ్మ్.
ఇంకోటి, ఈ డబ్బులకి ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లులకి కట్టాలా లేదా?
ఆ! అవును. అది మెయిన్ అది. పెండింగ్‌లో ఉన్న బిల్లులు.
క్రిందటిసారి జరిగింది ఏంటి?
హ్మ్.
ఎలక్ట్రిసిటీ బిల్లులు.
హ్మ్.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లులకి భవిష్యత్తు గురించి బాబు గారు మంచి ప్లాన్ వేశారు.
హ్మ్.
ఏంటంటే అక్కడంతా సోలార్ పవర్ ప్రొడ్యూస్ చేసి దాని ద్వారా పంచాయతీకి కరెంట్ బిల్లు ప్రాబ్లం లేకుండా ఆ కరెంట్ స్తంభాలు అవన్నీ నడపాలని.
హ్మ్. హ్మ్.
బట్ అది ఆచరణలో చాలా టైం పడుతుంది.
హ్మ్. అవును.
ఈలోపు కరెంటు బిల్లులు కట్టాల్సిందే కదా.
అంతే గదా!
ఒక గ్రామంలో కరెంటు మనకి స్ట్రీట్ లైట్ లేకపోతే తిడతారు, స్ట్రీట్ లైట్ ఉంటే కరెంటు భరించాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు భరించాలి?
అవును. హ్మ్.
ప్రభుత్వమే భరించాలి.
అంతే గదా!
మరి అది భరించము మేము, ఈ డబ్బుల నుంచి కాకుండా వేరేది ఏమంటే ఎక్కడి నుంచి ఇస్తుంది ప్రభుత్వం?
హ్మ్. అవును.
కాబట్టి అవి కూడా చూసుకో.
ఇప్పుడు పాత అడుగులే కీలక అడుగులా? ఇప్పుడు అంతేనా? గ్రామ సభలేదో కొత్తగా ఏమి కొత్త హ్మ్.
ఆచరణలో పెడతానంటున్నారు. ఇప్పుడు ఇదివరకు ఉన్న సిస్టమ్ని ఆచరణలో చేసి చూపెడతానంటున్నారు, ఆదర్శంగా ఉండేలా చేస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వెరీ గుడ్, జరగాలని కోరుకుందాం.
హ్మ్. రైట్. ఒక మంచి డెసిషన్ తీసుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారని అనుకోవాలి. నిజంగా గ్రామ సభలంటే ఏదో